Hello friends, good morning all of you. ఈరోజు నిన్న చెప్పుకున్నటువంటి తెలుగు మెథడాలజీలో ప్రాథమిక స్థాయిలో భాషా సామర్థ్యాలు అభివృద్ధి, మాతృభాష బోధనా లక్ష్యాలు, శ్రవణం భాషణం నైపుణ్యాలు అన్న అంశాల మీద మనము ఆల్రెడీ ప్రీవియస్ 3 వీడియోస్ చేశాను. దానికి సంబంధించి ఆ పాఠ్యభాగాలకు సంబంధించినటువంటి బిట్స్ని, అది ప్రీవియస్ పేపర్లో వచ్చినటువంటి బిట్స్ని ఈరోజు మనము ఆ ప్రీవియస్ పేపర్స్కి సంబంధించిన మెయిన్ బిట్స్ని ఇప్పుడు నేను మీకు తెలియపరుస్తున్నాను. జాగ్రత్తగా నేర్చుకోండి ఫ్రెండ్స్, మంచి మార్కుల్ని సాధించండి. All the best for your bright future. ఇక బిట్స్లోకి వెళ్తే, భాషా బోధనోద్దేశాలు మాధ్యమిక స్థాయిలో ఎలా వికసిస్తాయి? బిట్ మరోసారి చదువుతున్నాను. భాషా బోధనోద్దేశాలు మాధ్యమిక స్థాయిలో ఎలా వికసిస్తాయి? ఆప్షన్ ఏ పండు, ఆప్షన్ బి లడ్డు, ఆప్షన్ సి పువ్వు, ఆప్షన్ డి పైవన్నీ. The option is పువ్వు. భాషకు సంబంధించినటువంటి బోధనా ఉద్దేశాలు మాధ్యమిక స్థాయిలో మొగ్గ నుంచి పువ్వులాగా పరిమళిస్తూ వికసిస్తూ ఉంటాయి. APSEF 2011 ప్రకారం విద్యా వ్యవస్థలో కీలకమైన వారు ఎవరు? APSEF 2011 ప్రకారం విద్యా వ్యవస్థలో కీలకమైన వారు ఎవరు? ఆప్షన్ ఏ పిల్లలు, ఆప్షన్ బి ఉపాధ్యాయులు, ఆప్షన్ సి ఒకరు మాత్రమే, ఆప్షన్ డి ఒకరు పిల్లలు ఉపాధ్యాయులు. The answer is fourth one, పిల్లలు ఉపాధ్యాయులు. అంటే APSEF 2011 ప్రకారం విద్యా వ్యవస్థలో కీలకమైనటువంటి వారు ఉపాధ్యాయులు, పిల్లలు మాత్రమే. ఇక పిల్లలను జ్ఞాన నిర్మాతలుగా భావించినప్పుడు ఉపాధ్యాయుల్లో పాఠ్యపుస్తకాల్లో బోధనా అభ్యాసన ప్రక్రియల్లో బృహత్తరమైనటువంటి మార్పులు చోటు చేసుకోవాలి అని అన్నది APSEF వారు. పిల్లలు భాష వాళ్ళు చేసే పనులకు, వాళ్ళ పరిధిలోకి వచ్చే జీవిత సన్నివేశాలకు మధ్య సన్నిహిత సంబంధం ఉంటుంది అన్నవారు. Option A Dom Lancy, option B Krishnakumar, option C Gandhiji, option D Bhartrihari. The answer is Krishnakumar. Already మనం చెప్పుకున్నాము.
బాల్యంలో పిల్లల మాటలు చేష్టలు ఒకటిగా ఉంటాయి అన్నవారు? Option A Dom Lancy, option B Krishnakumar, option C Gandhiji, option D Vemana. The answer is Krishnakumar. భాష అనేది ఏ భాషకు చెందినది? ఈ bit very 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 important అండి. ఈ బిట్టు చాలాసార్లు ఇచ్చారు టెట్లో, గమనించండి. భాష అనేది ఏ భాషకు చెందును? ఆప్షన్ ఏ సంస్కృతం, option B Telugu, option C Persian, option D పైవన్నీ. The answer is సంస్కృతం. భాష అనేది సంస్కృత భాషకు చెందినటువంటిది. నెక్స్ట్ బిట్, ఇక్కడ లింగువాకు అర్థం. ఆప్షన్ ఏ కన్ను, ఆప్షన్ బి చెవి, ఆప్షన్ సి ముక్కు, ఆప్షన్ డి నాలుక. The answer is నాలుక. భాషకు మూలం ఏది? ఆప్షన్ ఏ ధ్వని, ఆప్షన్ బి వర్ణం, ఆప్షన్ సి భావం, ఆప్షన్ డి ప్రకృతి. The answer is ధ్వని. భాషకు మూలమే ధ్వని. భాషణానికి మూలం? ఆప్షన్ ఏ వర్ణం, ఆప్షన్ బి భావం, ఆప్షన్ సి ధ్వని, ఆప్షన్ డి సౌందర్యం. The answer is ధ్వని. లేఖనానికి మూలం? ఆప్షన్ ఏ వర్ణం, ఆప్షన్ బి ధ్వని, ఆప్షన్ సి భావం, ఆప్షన్ డి విలువ. The answer is లేఖనానికి మూలం. ఆన్సర్ is వర్ణం. రాయడానికి మూలం ముందు మనకు అక్షరాలు ఉండాలి కదా, సో అవి. భాషకు ప్రాణం? ఆప్షన్ ఏ ధ్వని, ఆప్షన్ బి భావం, ఆప్షన్ సి వర్ణం, ఆప్షన్ డి వైఖరి. భాషకు ప్రాణము భావం. మనము ఎదుటివారితో మాట్లాడాలంటే భావానుగ్రహత మనం వ్యక్తం చేయాలి అంటే భావం చెప్పడం కరెక్ట్గా ఉండాలి, వ్యక్తపరచాలి. సో భాష అనేది శరీరం అయితే భావం అనేది ప్రాణంగా ఉండాలి. మాతృభాషకు సంబంధించి ప్రాథమిక దశ విద్యార్థులకు ముఖ్య లక్ష్యాలెన్ని? మాతృభాషకు సంబంధించి ప్రాథమిక దశ విద్యార్థులకు ముఖ్య లక్ష్యాలు ఎన్ని? ప్రాథమిక దశలో ఉన్నటువంటి విద్యార్థులకు ముఖ్య లక్ష్యాలు ఎన్ని మాతృభాషకు సంబంధించినవి? ఆప్షన్ ఏ 1, ఆప్షన్ బి 2, option C 3, option D 4. మాతృభాషకు సంబంధించి ప్రాథమిక దశ విద్యార్థులకు ముఖ్య లక్షణాలు 4.
భాషా నైపుణ్యాలకు సంబంధించినది ఏది? ఆప్షన్ ఏ భాషా సౌధానికి మూల స్తంభాలు, ఆప్షన్ బి భాషా ప్రాప్తికి మూలాలు గుర్తులు, ఆప్షన్ సి విద్యార్థి మూర్తిమత్వానికి ప్రాతిపదిక సామర్థ్యాలు, ఆప్షన్ డి భావగ్రహణకు మాత్రమే తోడ్పడేటువంటివి. The answer is, అంటే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ముందు భాషా నైపుణ్యాలు ఏందో ఈ బిట్లో గమనించాలి. భాషా నైపుణ్యాలు ఏంటి? భాషా సౌధానికి మూల స్తంభాలు భాషా నైపుణ్యాలు. అంతేకాకుండా భాషా ప్రాప్తికి మూలాలు గుర్తులు కూడాను. విద్యార్థి మూర్తిమత్వానికి ప్రాతిపదిక భాషే కదా, కాబట్టి భాషా సామర్థ్యాలు అనేవి ప్రాతిపదికగా కొనసాగుతున్నవి. అంతేకాకుండా దీనిలో కానిది ఏది? ఇప్పుడు భావగ్రహణకు మాత్రమే తోడ్పడేది కాబట్టి సంబంధించనిది ఏది అంటే భావగ్రహణకు మాత్రమే తోడ్పడేది ఇదనమాట. సో the answer is భావగ్రహణకు మాత్రమే తోడ్పడేవి. అతి సులువైన నైపుణ్యం ఏది? అతి సులువైన నైపుణ్యము, ప్రథమంగా మనం నేర్చుకునేటువంటి నైపుణ్యం ఏది అంటే శ్రవణ నైపుణ్యము. ఇక నెక్స్ట్ కష్టమైన నైపుణ్యము, కష్టమైనటువంటి నైపుణ్యము, కష్టమైన నైపుణ్యము ఆప్షన్ ఏ శ్రవణము, ఆప్షన్ బి భాషణము, ఆప్షన్ సి పఠనము, ఆప్షన్ డి లేఖనము. కష్టమైనటువంటి నైపుణ్యము లేఖనము, రాయటము. ముందు వర్ణాలు అవన్నీ నేర్చుకొని పదాల దాకా వచ్చి లేఖనం చేయడం అనేది కష్టం కదా, సో అదనమాట. ప్రయత్నపూర్వకంగా అలవడేటువంటి నైపుణ్యము ఆప్షన్ ఏ శ్రవణం, బి భాషణం, సి పఠనం, డి లేఖనం. ప్రయత్నపూర్వకంగా అలవడేది పఠనం, అంటే నేర్చుకోవాలి కదా, ఆ కృత్యాలు అనేవి మనం నేర్చుకుంటేనే కదా అవన్నీ వచ్చేది. సో పఠనం ద్వారా ప్రయత్నపూర్వకంగా ఆటోమేటిక్గా అట్లా ప్రయత్నం అనేది జరగటం వల్ల ఆ పఠనం అనేది, పఠనా నైపుణ్యం అనేది కొనసాగుతూ ఉంటుందన్నమాట. నిత్య వ్యవహారంలో ఎక్కువగా తోడ్పడేటువంటి నైపుణ్యము ఆప్షన్ ఏ శ్రవణము, ఆప్షన్ బి భాషణము, ఆప్షన్ సి పఠనము, ఆప్షన్ డి లేఖనము. The answer is నిత్య వ్యవహారంలో ఎక్కువగా తోడ్పడే నైపుణ్యము. The answer is భాషణము. ఎక్కువగా మనం మాట్లాడుతూ ఉంటాము, భాషని ఎదుటి వాళ్ళకి భావాల ద్వారా వ్యక్తపరుస్తూ ఉంటాము. ధ్వనితో కూడిన నైపుణ్యముకు చెందినది ఆప్షన్ ఏ శ్రవణం, ఆప్షన్ బి భాషణం, ఆప్షన్ సి పఠనం, option D 1 and 2. The answer is 1 and 2. అంటే ధ్వనితో కూడిన నైపుణ్యానికి చెందింది శ్రవణము వినటము, భాషణము మాట్లాడటము. లిపితో కూడిన నైపుణ్యానికి చెందినది ఆప్షన్ ఏ పఠనము, బి లేఖనము, సి 1 and 2, D శ్రవణము. The answer is పఠనము మరియు లేఖనము, లిపితో కూడిన నైపుణ్యము.
రాయడము, చదవడము. భాషాగ్రహణము నైపుణ్యమునకు చెందినది. భాషాగ్రహణమున ఏ నైపుణ్యానికి చెందింది? ఆప్షన్ ఏ శ్రవణము, ఆప్షన్ బి భాషణము, ఆప్షన్ సి పఠనము, ఆప్షన్ డి 1 and 3. భావగ్రహణ నైపుణ్యానికి చెందింది. భావగ్రహణ నైపుణ్యానికి చెందింది ఏది అంటే భావగ్రహణ నైపుణ్యానికి చెందినటువంటిది శ్రవణము మరియు పఠనము. ఇక భావ వ్యక్తీకరణ నైపుణ్యానికి చెందినది ఏది? భావ వ్యక్తీకరణ నైపుణ్యానికి చెందినది ఆప్షన్ ఏ భాషణము, ఆప్షన్ బి లేఖనము, option C 1 and 2, option D శ్రవణము. The answer is భావ వ్యక్తీకరణ నైపుణ్యానికి చెందినది భాషణము, లేఖనము. Option 3 right answer. అత్యంత సాంఘిక ప్రయోజనం కలిగిన నైపుణ్యం ఏది? అత్యంత సాంఘిక ప్రయోజనం కలిగిన నైపుణ్యం ఏది? ఆప్షన్ ఏ శ్రవణం, ఆప్షన్ బి భాషణం, ఆప్షన్ సి పఠనం, ఆప్షన్ డి లేఖనం. The answer is భాషణం. సునిశిత శ్రవణమునకు తోడ్పడేది ఏది? ఆప్షన్ ఏ పాఠశాల, ఆప్షన్ బి కుటుంబం, ఆప్షన్ సి సమాజం, ఆప్షన్ డి పైవన్నీ. The answer is కుటుంబం, ఆప్షన్ బి. భాషకు గల ప్రయోజనంను గుర్తించుము. ఇక్కడ భాషకు గల ప్రయోజనం ఏదో గుర్తించండి. ఆప్షన్ ఏ భావగ్రహణ, ఆప్షన్ బి భావ వ్యక్తీకరణ, option C 1 and 2, option D ఆకర్షణ. భాషకు గల ప్రయోజనాన్ని గుర్తించండి. భాషకు గల ప్రయోజనము భావగ్రహణ ఉండాలి, అలానే భావాన్ని గ్రహించాలి, భావాన్ని వ్యక్తపరచాలి. కాబట్టి 1 and 2 answer. Next, భాషా నైపుణ్యాల అమరికలో దాగి ఉన్నటువంటి మనోవిజ్ఞాన సూత్రం ఏది? Easy to difficult, option A easy to difficult, option B known to unknown, option C old to complex, option D 1 and 2. The answer is easy to difficult and known to unknown, అంటే 1 and 2 అనమాట. So the answer is 4. భాషాభ్యసనంలో ప్రథమ ప్రధాన నైపుణ్యంను గుర్తింపుము. భాషా అభ్యసనంలో ప్రథమ ప్రధాన నైపుణ్యమును గుర్తించండి. ఆప్షన్ ఏ శ్రవణం, ఆప్షన్ బి భాషణం, ఆప్షన్ సి పఠనం, ఆప్షన్ డి లేఖనం. ఇక్కడ దీని ఆన్సర్ ఏది? భాషాభ్యాసనంలో ప్రథమ ప్రధాన నైపుణ్యాన్ని మనము శ్రవణంగా తెలుసుకుంటాము. The answer is 1 శ్రవణం. భావగ్రహణ నైపుణ్యాలలో ప్రథమ నైపుణ్యం ఏది? భావగ్రహణ నైపుణ్యాలలో ప్రథమ నైపుణ్యం ఏది?
ఆప్షన్ ఏ శ్రవణం, ఆప్షన్ బి భాషణం, ఆప్షన్ సి పఠనం, ఆప్షన్ డి లేఖనం. The answer is శ్రవణం. 1. The answer is 1 శ్రవణం. భావ వ్యక్తీకరణ నైపుణ్యాలలో చివరి నైపుణ్యం ఏది? భావగ్రహణలో ఏమన్నా మొదటి నైపుణ్యం శ్రవణం అయితే, భావాన్ని వ్యక్తీకరించడంలో ఉన్నటువంటి నైపుణ్యంలో చివరి నైపుణ్యం ఏది అన్నారు. ఆప్షన్ ఏ శ్రవణం, ఆప్షన్ బి భాషణం, ఆప్షన్ సి లేఖనం, ఆప్షన్ డి పఠనం. The answer is లేఖనం. భావాన్ని వ్యక్తీకరించడం అనేది రాయడం ద్వారా మనము తెలియపరుస్తాం. అది చివరి నైపుణ్యంగా చెప్పుకోబడుతుంది భాషా నైపుణ్యాలలో. శ్రవణ నైపుణ్యంకు చెందినటువంటిది ఏది? ఆప్షన్ ఏ స్వతసిద్ధమైంది, ఆప్షన్ బి అనుకరణకు తోడ్పడే నైపుణ్యము, ఆప్షన్ సి ప్రయత్నపూర్వకమైనది, ఆప్షన్ డి శిశువు ఎదిగే కొద్దీ పెరిగేటువంటి నైపుణ్యము. The answer is ప్రయత్నపూర్వకమైనది. శ్రవణ నైపుణ్యము ప్రయత్నపూర్వకంగా ఏర్పడేటువంటిది. So option 3 answer. So friends, ప్రీవియస్ పేపర్స్ ఆధారంగా నేను మీకు ప్రాథమిక స్థాయిలో భాషా సామర్థ్యాల అభివృద్ధి, మాతృభాష బోధనా లక్ష్యాలు, దానికి తోడు శ్రవణము భాషణము నైపుణ్యాలకు సంబంధించినటువంటి ఇప్పటి వరకు టెట్ డిఎస్సిలో వచ్చినటువంటి ప్రీవియస్ బిట్స్ ఆధారంగా నేను మీకు ఈ బిట్స్ చెప్పానండి. బాగా నేర్చుకోండి. ప్రాక్టీస్ చేయడం వల్ల మీకు భాషా నైపుణ్యాలకు సంబంధించి 2 మార్క్స్ వస్తాయి. తప్పనిసరిగా మీరు ఈ మార్కును, మీ 2 మార్క్స్ని పోగొట్టుకోవద్దు. ప్రతి ఒక్కళ్ళు కష్టపడండి. టెట్లో మంచి మార్కులు సంపాదించండి. డిఎస్సిలో మంచి ఉద్యోగిగా మంచి పేరు తెచ్చుకోండి. ఇంకా మీకు ఈ వీడియోలు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.